మళ్ళీ సీరియల్లో వసుంధర కారణంగా మొత్తం ఏకంగా ఐదుగురు జీవితాలు తారుమారైపోయాయి. అయితే నిజానికి గౌతమ్ పిచ్చి వాలకంతో పిచ్చి పనులు చేస్తున్న సమయంలో వసుంధర దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని చాలా అంటే చాలా ఊహించని మలుపులు తిప్పుతోంది. ముఖ్యంగా చెప్పాలి అంటే వసుంధర మళ్ళీ మాలిని, గౌతమ్ అరవింద్, అలాగే ఇప్పుడు ఆ బిడ్డ విషయంలో కూడా ఎవరికి ఊహ కందనట్టుగా చేస్తుంది. అసలు జరిగిన విషయం ఏంటో మనందరం ఈరోజు ఎపిసోడ్లో చూసాం. మళ్ళీ తన బాధని దిగమింగుకుంటూ మాలినికి బిడ్డనిస్తానని ఒప్పుకుంటుంది. అయితే మొదటగా ఒప్పుకోలేను అని చెప్తే నానా మాటలు అంటారు వసుంధర మాలిని ఇద్దరు కలిసి మళ్ళీని. ఆ తర్వాత మళ్ళీ తన బిడ్డని ఇస్తాను అన్న తర్వాత మాలిని వసుంధరలు ఇద్దరు శాంతిస్తారు. ఇక వసుంధర ఆల్రెడీ మాలిని బాధ చూస్తుంది. తన కూతురు తల్లడిల్లిపోతుంది, బిడ్డ లేడని విలవిల్లాడిపోతుంది. ఆ సమయంలో గౌతమ్ ఏమో ఆ బిడ్డను దాచేస్తే, ఆ దాచేసిన బిడ్డను గౌతమ్ని ఇరికించడం కోసం మాలిని బాధపడ్డా పర్లేదని చెప్పేసి గౌతమ్ని అడ్డంగా బుక్ చేసి మాలిని బిడ్డను పూర్ణ ద్వారా దూరం చేసేస్తుంది. అయితే ఇక ఆ వెతికే క్రమంలో మాలినికి దత్తత బిడ్డ దూరం అయిపోయినట్టే. ఎందుకనంటే ఇప్పుడు ఆ బిడ్డ మైసమ్మ బిడ్డ, మైసమ్మ చేతిలోకి వెళ్ళటం కోసమే ఇదంతా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే మైసమ్మ ఈరోజు అక్కడ ఆ చావు దెబ్బ తిన్న తర్వాత ఆమె పూర్ణ దగ్గర నుంచి వెంటనే అక్కడికి గౌతమ్ వస్తాడు. గౌతమ్ వచ్చేసరికి పూర్ణ అలాగే పాప ఇద్దరు గాయమైపోతారు. వెంటనే ఇమీడియట్ గా ఇక్కడ మైసమ్మని ఆసుపత్రికి తీసుకువెళ్తాడు గౌతమ్. అయితే తీసుకువెళ్ళిన తర్వాత గౌతమ్తో మైసమ్మ ఒక మాట చెప్తుంది. నేను నా బిడ్డని చూశానని, అక్కడ మాలిని బిడ్డ లేదని అంటుంది. మీ బిడ్డ దొరకడం నాకు చాలా ఆనందంగా ఉందని, కానీ మాలిని బిడ్డ ఏమైపోయిందో నాకు అర్థం కావటం లేదని గౌతమ్ సంసిగ్ధంలో పడతాడు. అయితే నేను ఒక ఆవిడని చూశానని, ఆవిడే నన్ను కొట్టిందని చెప్పడంతో గౌతమ్కి ఎందుకో అది పూర్ణ అని డౌట్ వస్తుంది. దాంతో ఇమీడియట్ గా ఇద్దరు కలిసి మళ్ళీ అదే స్పాట్కి వెళ్తారు. మళ్ళీ అదే కార్ నెంబర్ వెతకడానికి ప్రయత్నిస్తారు. కానీ అక్కడ పూర్ణ బిడ్డ ఇద్దరు ఉండరన్నమాట. దాంతో ఎందుకో గౌతమ్కి ఒక అనుమానం వస్తుంది. వెంటనే మాలిని దగ్గరికి కానీ అనాథాశ్రమం దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుందామని అనుకుంటాడు. కానీ ఫోటో తీసుకుంటే దొరికిపోతామని తెలిసి ఊరుకుంటాడనమాట. మొత్తానికైతే మాత్రం మనం కనుక చూసుకున్నట్టయితే ఊహించని మలుపులు మళ్ళీ ఈ సీరియల్లో రాబోతున్నాయి.